గత ప్రభుత్వం యాదవులకు ఇచ్చిన హామీల్లో దేనిని నెరవేర్చలేదని యాదవుల సంఘం ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశానికి పలువురు సంఘ నేతలు హాజరయ్యారు. యాదవులకు గొర్రెలను ఇప్పిస్తామని 44,000 రూపాయల డీడీని ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వసూలు చేశారని తెలిపారు. కానీ ఇంతవరకు గొర్రెలు ఇవ్వలేదు సరికదా, తీసుకున్న డబ్బును కూడా తిరిగి ఇవ్వలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి తమ డబ్బును వాపసు ఇప్పించాలని కోరుతున్నారు.
మాది మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల గ్రామస్తులం మేము. ఇక్కడ యాదవులు 300 గడప ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వం మా యాదవుల తరపు నుంచి వెళ్ళి గొర్రెలు ఇప్పిస్తామని చెప్పి గత టీఆర్ఎస్ ప్రభుత్వం మమ్మల్ని మోసగించి మా తరపు నుంచి వెళ్ళి దగ్గర దగ్గర దాదాపు 44,000 రూపాయల చొప్పున డీడీలు తీయించారు. ఇక్కడ చాలామంది 200 మంది ఫ్యామిలీలు డీడీలు తీయడం జరిగింది. ఇంతవరకు కూడా ఈ డబ్బుల విషయంలో ఏ అధికారులు కానీ లేకపోతే ఏ రాజకీయ ప్రభుత్వాలు కానీ దీనిపై స్పందించలేదు. దయచేసి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా వెంటనే దీనిపై స్పందించి పేదలు కడుపు కట్టుకొని ఎండనక వాననక కాయ కష్టం చేసినటువంటి 44,000 రూపాయల డీడీల డబ్బులను కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రం మొత్తంలో కట్టించారు. అటువంటి డబ్బును ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైనా టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి మోసాలను అరికట్టి మాకు ఆ డబ్బుల్ని ఇప్పించాలని ఈ సందర్భంగా బయ్యారం మండల యాదవ సంఘం తరపు నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. గొర్రెల కోసం యాదవులు తీసిన డీడీల డబ్బులను వెంటనే, యాదవులు కట్టిన డీడీల డబ్బులను వెంటనే, యాదవులు కట్టిన డీడీల డబ్బులను వెంటనే, గొర్రెల కోసం యాదవులు తీసిన డీడీల డబ్బులను వెంటనే, గొర్రెల కోసం యాదవుల డబ్బులను వెంటనే, డీడీలు తీసిన డీడీల డబ్బులను వెంటనే.